హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel budget houses for sale. ఈరోజు మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ విల్లా ప్యాటర్న్ G+1 హౌస్తో మీ ముందరకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా చాలా స్పేషియస్గా ఉంటుందన్నమాట హౌస్ అయితే. మీకు ఇన్నర్ వ్యూ నుంచి ఎక్స్టీరియర్ వరకు చాలా చాలా అందంగా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు మనం లోపల వ్యూని కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్వాలిటీ బిల్డర్ కన్స్ట్రక్షన్ హౌస్ అన్నమాట. ఈ హౌస్కి హెచ్ఎండిఏ కాకుండా రేరా అప్రూవల్ అనేది కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు చూసినట్టయితే సో చూస్తున్నారు కదా, మీరు ఎంట్రన్స్ వ్యూ కానివ్వండి, అంత స్పేషియస్ ఓపెన్ కిచెన్ ఏరియా కానివ్వండి, హౌస్ అయితే చాలా చక్కగా కన్స్ట్రక్షన్ అనేది చేశారన్నమాట. మీరు చూసినట్టయితే మీకు ఇక్కడ వచ్చేసేసి 2 BHK ground ఫ్లోర్లో అండ్ 2 BHK top ఫ్లోర్లో మొత్తం 4 BHK G+1 house అనేది సేల్కి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసేసి master bedroom with attached western pattern washroom అనేది ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అండ్ మీకు వచ్చేసి ఇక్కడ కబర్డ్ సిస్టమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. హౌస్ అయితే 100% వాస్తు ప్రకారంగా చాలా చాలా అందంగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు ఫ్రెండ్స్. ఈ హౌస్ యొక్క యాక్చువల్ కాస్ట్ కనుక చూసుకున్నట్టయితే 26 లక్షలు అన్నమాట. సో మీకు 26 లక్షల ఇల్లు అనేది మీకు కేవలం అంటే కేవలం 19 లక్షలకి మాత్రమే అమ్మకానికి అనేది పెట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అండ్ ఏదైతే ప్యాటర్న్లో గ్రౌండ్ ఫ్లోర్లో కట్టారో సేమ్ అదే ప్యాటర్న్లో మీకు ఫస్ట్ ఫ్లోర్లో అనేది కూడా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే one of the best house మీకు చాలా చాలా తక్కువ ధరకు అన్నట్టుగా లభిస్తుంది friends. Clear title house. And చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి హాల్ వ్యూ అన్నమాట. ఇదంతా కంప్లీట్గా వచ్చేసి కిచెన్ ఏరియా. అండ్ కిచెన్ ఏరియాది కూడా మీకు చూసినట్టయితే మీకు ఓపెన్ కిచెన్ ఏరియా అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అండ్ 24 hours water facility అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో కింద కూడా మీకు ర్యాక్స్ అండ్ షెల్ఫ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఆపోజిట్ కిచెన్ ఏరియా ఏదైతే హ్యూజ్ స్పేసింగ్ ఇచ్చారో అది మీరు డైనింగ్ స్పేసింగ్ అన్నట్టు కూడా వాడుకోవచ్చు. Not only hall and kitchen friends, మీకు మిగతా బెడ్రూమ్స్ కూడా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క రూమ్ అనేది చాలా చాలా స్పేషియస్గా ఉంది. సో ఇంత బ్యూటిఫుల్ హౌస్ అనేది ఫైనల్ ప్రైస్ 19 లక్షలు చెప్తున్నారు. అండ్ ఈ హౌస్ పైన మీకు లోన్ ఫెసిలిటీ అనేది కూడా లభిస్తుంది ఫ్రెండ్స్. అండ్ లోన్కి వచ్చేసేసి మీకు 80% ఆఫ్ the loan అనేది ప్రాసెసింగ్ కంప్లీట్ అవుతుంది అని అష్యూరెన్స్ అనేది ఇస్తున్నారు. జస్ట్ 20% మీ చేతిలో పెట్టుకుంటే సరిపోతుంది, మిగతా 80% అనేది లోన్ పరంగా అన్నట్టు కట్టుకోవచ్చు. సో చూసారు కదా friends, ground floor plus first floor అనేది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని హౌసెస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నోటిఫికేషన్కి గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందరకు వస్తుంది. అండ్ మీరు ఎలాంటి అప్డేట్ని కూడా మిస్ అవ్వరు.
సో చూసారు కదా, సైడ్ స్పేసింగ్ వ్యూనే ఎంత వాస్ట్గా ఉంది. దీన్ని బట్టి మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత పెద్ద ఇల్లు అనేది చాలా చాలా తక్కువ ధరకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ సేల్ హౌస్ కాబట్టి మీకు ఇంత తక్కువ ధరకు వచ్చేస్తుంది. Thank you very much friends for watching this video and do subscribe to our channel.